మరి ఇంత అద్భుతంగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం అంటే మెగా అభిమానులు మీరే కారకులు, మీ వల్లే జరుగుతుంది అనమాట. సో చిరంజీవి గారి వీరాభిమానులందరూ ఇవాళ వేదిక మీదకి వస్తున్నారు, వేదిక కిందుండి ఈ ఫంక్షన్ని వేడుకగా చూస్తున్నారు. యా, ఇప్పుడు మహేష్ గారు మాట్లాడతారు. వెళ్ళండి.
హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి గారు. మనం ఇప్పుడు జస్ట్ welcome చెప్పడానికి నేను రా రాగానే welcome చెప్పడానికి నేను రాగానే జై బాలయ్య అన్నారు. Really it's good. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను మీతో welcome చేస్తాను. ఫైవ్ టూ థౌజండ్ టూలో more than ten times blood donors ఎవరన్నా బ్లడ్ డొనేషన్ చేసింటే వాళ్ళకి మెగాస్టార్ చిరంజీవి గారు అవార్డు ఇస్తానని చెప్పారు. ఆ రోజు చింతామణి నుంచి నలభై మంది బ్లడ్ డోనర్స్కి చిరంజీవి గారు అవార్డు ఇచ్చారు. అవార్డు ఇచ్చినప్పుడు నేను ఒక వ్యక్తిని పరిచయం చేశాను ఆయనకి, సార్కి బాస్కి పరిచయం చేశాను ఆయనకి. సార్ ఈయన పక్కా బాలకృష్ణ అభిమాని, కాకపోతే మన చిరంజీవి గారు ఏం బ్లడ్ డొనేషన్ చేస్తున్నారో ఆయన మన సర్వీస్ యాక్టివిటీకి మీ అభిమాని అని చెప్తే that is that is Mahesh, that is ఏ అభిమాని అయినా ఏ అభిమాని అయినా సర్వీస్ యాక్టివిటీ కన్నా వచ్చినప్పుడు we have to appreciate అని చెప్పిన గొప్ప నటుడు, గొప్ప బాస్ అంటే that is megastar. ఈరోజు ఈ ఒక మన బర్త్డే సెలబ్రేషన్స్కి సెవెంటీ ఇయర్స్ బర్త్డే సెలబ్రేషన్స్కు విచ్చేసిన ప్రతి ఒక్క అభిమానికి, ప్రతి ఒక్క మహిళలకు, ప్రతి ఒక్క ఏ ఒక సెలబ్రిటీ అంటే మన నో చిరంజీవి గారి కంటే బాస్ కంటే అక్కడ ఏది అడ్డు ఉండదు. అంటే కరోడ్పతి క్రో if he is in crores he is also fan of the boss. If he is not having the money he is also fan of the boss. అంటే ఆయనకి age if he is eighty years ఉందనుకోండి ఆయన కూడా చిరంజీవి గారి అభిమాని. If if ఆ బాలకుడు పదిహేడు, ఐదు ఏళ్ళు, ఎనిమిది ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళు కూడా చిరంజీవి గారి అభిమాని. అంటే no barriers for the fans. Only megastar Chiranjeevi garu has got this type of fans in the world. No hero is like that.
ఒకే ఒక్క నటుడు తన నటనతోనే కాదు, తన నటనతోనే కాదు, తన నడవలక నుంచి తన ఒక డౌన్ టు ఎర్త్ అని ఏమంటామో, ఒక నటన కాదు, ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తియు ప్రతి వ్యక్తి హ్యాపీగా ఉండాలి అని యోచన చేసే ఒక ఏదైనా ఒక హీరో అంటే that is none other than megastar. చాలాసార్లు చాలాసార్లు డిస్కషన్ చేసినప్పుడు, చాలాసార్లు ఆయనతో మాట్లాడినప్పుడు, చాలాసార్లు సార్ మనతో మాట్లాడుతున్నప్పుడు, అభిమానులతో ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ప్రతిసారి సార్ ఒకటి మనకు చెప్తుంటారు, మీరు జ్ఞాపకం పెట్టుకోండి. నేను ఎలా నా ప్రొఫెషన్లో ఎదిగానో, నేను నా ప్రొఫెషన్లో ఎలా మెగాస్టార్ అయ్యానో, అలాగే ప్రతి ఒక్క అభిమాని తన ప్రొఫెషన్లో మెగాస్టార్ అయినప్పుడే నా ఒక అభిమానికి విలువ వస్తుంది అని చెప్పారు. That is the greatness of megastar. Chiranjeevi గారి గురించి, బాస్ గురించి మాట్లాడితే we can give you thousands of examples like this, thousands of examples like this. కాకపోతే సమయం అభయం అభావం వల్ల నేను నా ఒక స్పీచ్ని, welcome స్పీచ్ని క్లోజ్ చేస్తున్నాను. జస్ట్ టూ మినిట్స్ అంతే. మీకు ప్రతి ఒక్క చేసిన అభిమానులకి నేను విన్నపి చేసేది ఒకటే, discipline is the major point in the megastar and his family. బాగా అర్థం చేసుకుంటాం మనం. ఆయన మనం ఎంత శిస్తుబద్ధిగా ఉంటే, మనము ఎంత శిస్తుగా ప్ర మనం ఉంటే అంత ఆయన ఇష్టపడతారు మనతో. దానివల్ల ప్రతి ఒక్కసారి నేను మీకు ప్రతిసారి చెప్తాను, మన అభిమానులకు మనకి ఏముంటుందంటే సార్తో కలవాలి, మనము సార్తో మాట్లాడాలి, సార్తో మాట్లాడకపోతే కష్టమవుతుంది అంటే ప్రతి ఒక్క అభిమానిను నేను చూడాలి, నేను చూడాలి, సార్తో మాట్లాడాలి అనేది ఉంటుంది. కాకపోతే ఒకే ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి, ఒక్క చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే ఒక్క ఊర్లో ఫస్ట్ డే ఎనిమిది షోలు ఫుల్ అయితే eight thousand to nine thousand members ఉంటారు ఒక్క ఊర్లో. అలాంటి సెంటర్స్ ఎన్ని ఉంటాయి? Four hundred to five hundred centers ఉంటాయి. Five hundred centers into eight thousand members అంటే ఎంత అవుతుంది మీరే లెక్కేసుకోండి. అంత అభిమానులని బాస్ మాట్లాడగలరా అంటే ఆయన మాట్లాడలేరు. ఆ అభిమానులకి మరియు చిరంజీవి గారికి బ్రిడ్జ్గా మనం పనిచేసి సేవా కార్యములో ముందరెళ్ళాలి. అప్పుడే మనం అభిమానిగా ఉంటే దానికి ఒక అర్థం వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క అభిమానికి విన్నపం చేసేది ఇంతే. ఈరోజు మనం ఇక్కడ సెవెంటీ ఇయర్స్ బర్త్డే చేస్తున్నాం. ఇదే స్టేజ్ మీద ఇదే స్టేజ్ మీద చిరంజీవి గారి బాస్ గారి హండ్రెడ్ ఇయర్స్ బర్త్డే మనం చేయాలనేది మన కోరిక బంధువులు. హండ్రెడ్ ఇయర్స్ బర్త్డే మనం చేయాలి. నేను ఎందుకు చెప్తానంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎవరన్నా అయిపోని ఆయనతో ఎవరన్నా సెవెంటీ ఇయర్స్ మనం చెప్పకూడదండి, రాంగ్ అది. కాకపోతే చెప్పాలి, చెప్తున్నాం అంతే. ఇప్పుడు కూడా ఏదన్నా ఛాలెంజ్ అంటే ఛాలెంజే. ఈరోజు కూడా ఆయన ఒక గెటప్ కానీ, ఆయన ఒక ఏమంటారు హ్యాండ్సమ్ కానీ, ఎవరు కూడా మనము ఏ హీరో యంగ్ హీరో కింద తక్కువ కాదు. ప్రతి ఒక్క యంగ్ హీరో కూడా తల వంచుకోవాలి ఆయన హ్యాండ్సమ్ ముందర. That's why మన హ్యాండ్సమ్ హీరోకి మరొకసారి హ్యాపీ బర్త్డే చెప్తూ ఇక్కడ వీచేసిన ప్రతి ఒక్క అభిమానికి, మన ప్రొడ్యూసర్స్కి, మన ఒక శిల్ శిల్పకళా వేదిక ఒక యాజమాన్యానికి, మన ఒక తెలంగాణ టూరిజం మినిస్టర్ గారికి, పత్రికేయులకి, శ్రేయస్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి మూలలో ఉన్న మన అభిమానికి. మరియు ఒక్కటి ఫైనల్గా ఒకటి చెప్పాలంటాను sir, twenty twenty five birthday, seventy years birthday, ఈ రోజు దాకా ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్ వారోత్సవాలు, ఇప్పుడు దాకా మినిమం నైన్ హండ్రెడ్ కింద పెద్ద సర్వీస్ యాక్టివిటీస్ జరిగాయి. రేపు ఇంకొక వెయ్యి సర్వీస్ యాక్టివిటీస్ జరుగుతాయి. ఇది ఏదన్నా ఉంటే only from megastar and megastar fans. That's why again and again I'm telling, ఈ ఒక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క అభిమానికి, టీవీలో చూస్తున్న ప్రతి ఒక్క అభిమానికి ధన్యవాదాలు చెప్తూ all are welcome. Thank you.
Thank you Mahesh గారు, thank you so much. You know భక్తులందరూ భగవంతుడి పేరు చెప్తే బాగుంటుంది, అలాగే సినిమా భక్తులందరూ ఒకసారి చెప్పి మొదలు పెడదామా?